నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు random vlog అండి మన వీడియో. అయితే శనివారం రోజు పొద్దున్న నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు నేను ఏమేమి ఇంట్లోకి టిఫిన్ చేశాను, ఏం లంచ్లోకి ఏం చేశాను, ఇవన్నీ మీతో పంచుకుంటానండి. ఓకేనా? అందరూ వ్లాగ్స్ చేయమని అడుగుతున్నారు, అందుకే మీ అందరి కోసమే. ఓకేనా? ఇప్పుడు మీరు చూసేది మాత్రం నైట్ అండి. రాత్రి భోజనాలు అయిన తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ అంతా నీట్గా క్లీన్ చేసుకుని ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కోసం పెసరట్టు వేద్దామని అనుకున్నానండి. దానికోసం పెసలు కొద్దిగా బియ్యం తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఇలా చక్కగా మంచి నీళ్ళు పోసుకుని నానబెట్టుకున్నాను. <laughs> పెసరట్టు అంటే ఇష్టం లేనిది ఎవరికి ఉంటుందండి? మా ఇంట్లో కూడా అందరికీ ఇష్టమేనమాట. ఇంకోటి ఏంటంటే ఏ రోజుకి ఆ రోజు అండి నైట్ టైము ఒక రోజు బద్దకిస్తానమాట. అబ్బా ఇవాళ కిచెన్ని ఏం క్లీన్ చేద్దాంలే, ఈ రోజుకి వదిలేద్దాంలే అని. కానీ మనసు ఒప్పుకోదండి. ఎందుకు ఒప్పుకోదంటే నెక్స్ట్ డే మార్నింగ్ మనం కిచెన్లోకి వెళ్ళేసరికి ఆ కిచెన్ అంతా ఫ్రెష్గా కనిపిస్తే ఆ ఆనందం మాటల్లో చెప్పలేమండి. దానికోసమైనా సరే ఈ బద్ధకాన్ని వదిలిపెట్టి కిచెన్ అంతా ఇలా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మీరు చూసేది ఈరోజు పొద్దున్నండి. ఈ పెసరు చక్కగా మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. ఏమేమి వేసంటే అల్లము, పచ్చిమిర్చి. అంటే జనరల్గా కొంతమంది అల్లం ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు పైన చల్లుకుంటారు, కానీ మా ఇంట్లో ఎవ్వరూ అలా తగిలితే ఇష్టపడరండి, కారంగా ఉందంటారు. అందుకని నేనేం చేస్తానంటే ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కలిపి ఉప్పు వేసేసుకుని ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను. గ్రైండ్ చేసుకుని ఇదిగోండి చూడండి, వెన్నపూసతో కాలిస్తే ఇష్టంగా తింటారండి. ఇంట్లో వాళ్ళ ఇష్టాలని దృష్టిలో పెట్టుకుని వంట చేస్తే మనసుకు చాలా తృప్తిగా ఉంటుంది కదా. అందరికన్నా ఎక్కువగా మా చిన్నబాబుకండి. తనకైతే పెసరట్లలో కానీ లేదంటే మామూలు దోశల్లో కూడా వెన్నపూసతో కాలిస్తే ఇష్టంగా తింటాడండి. మీలో ఎంతమందికి పెసరట్లు అంటే ఇష్టం? నాకైతే పల్చగా అలా కాకుండా కొంచెం ఇలా మందంగా, చెప్పాను ఎప్పుడు చెప్తా మీకు, అట్ల తద్ది అట్లలాగా కొంచెం మందంగా వేసుకుంటే ఇష్టమండి. వాళ్ళందరికీ టిఫిన్ వేసి పెట్టేశాను. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో టైంకి వెళ్తారండి, వాళ్ళ వీలుని బట్టి వేడివేడిగా ఎవరికి కావాల్సినప్పుడు వాళ్ళకి వేసి, ఇప్పుడైతే మాత్రం నేను వేసుకున్నానండి. నేను వేసుకుని ఇలా కాసేపు టిఫిన్ చేసి మాత్రం ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చుంటానండి. ప్రతి పనికి మాత్రం ఒక five to six minutes break అనమాట. అలా బ్రేక్ తీసుకుంటేనే నాకు నెక్స్ట్ పని చాలా చాలా చక్కగా, అంటే ఎటువంటి విసుగ్గా చిరాగ్గా లేకుండా చేస్తానండి. ఎందుకంటే మన పనితీరు మనకే తెలుస్తుంది, మనం ఎప్పుడు అలసిపోతున్నాము ఏంటి అనేది. దాన్ని బట్టి మనం గ్రహించుకుని ఆ బాడీకి మైండ్కి మధ్య మధ్యలో చిన్న చిన్న బ్రేక్స్ ఇస్తే నెక్స్ట్ పని చాలా ప్రొడక్టివ్గా ఉంటుందని నేను నమ్ముతానండి.
ఇంకా ఇప్పుడైతే లంచ్లోకి పాలకూర పప్పు చేద్దాం అనుకుంటున్నానండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఎప్పుడు పాలకూర పప్పు చేసినా ఒక రెండు కట్టలు పాలకూర తీసుకుంటే రెండు కట్టలు చుక్కకూర తీసుకుని ఈ రెండింటిని మిక్స్ చేసి అప్పుడు పప్పు చేస్తానండి. నిజంగా పుల్ల పుల్లగా ఉంటుంది చుక్కకూర కదా, భలే టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ ప్రొసీజర్లో చేసి చూడండి. అయితే ఇంకా ఆకుకూరల విషయానికి వస్తే ఆకుకూరలు చాలా మంచిది ఆరోగ్యానికి అని అంటారు కానివ్వండి, ఆకుకూరలు కనుక సరిగా శుభ్రం చేయకుండా మనం మంచిది మంచిదని తింటే దానివల్ల ఆరోగ్యం బాగుంటాం కాదండి, కొత్త కొత్త రోగాలు వస్తాయి. ఎందుకంటే ఆకుకూరల పైన పురుగు మందులు ఎక్కువగా చల్లుతారు, పురుగులు ఎక్కువ పడతాయని. కాబట్టి ఆకుకూరల పైన బాగా పురుగు మందు అవశేషాలు ఉంటాయండి, మీరు కావాలంటే గమనించండి. అందుకు నేనేం చేస్తానంటే ఒక గిన్నెలో ఎక్కువగా సాల్ట్ తీసుకుని ఆ గిన్నెలో ఫుల్గా వాటర్ పోసుకుని ఈ ఆకుకూర కట్టలన్నింటినీ అందులో ముంచేటట్టుగా పెడతానండి. చూస్తున్నారు కదా, మొత్తం మునిగేటట్టుగా అలా ఉంచేస్తాను అనమాట. అలా ఒక ఇరవై నిమిషాల నుంచి అరగంట వరకు ఉంచితే ఏమవుతుందంటే ఆ సాల్ట్ వాటర్ వల్ల వీటిపైన ఉన్న ఈ పురుగు మందుల అవశేషాలు అవన్నీ పోతాయి. తర్వాత మనం నీట్గా క్లీన్ చేసేసుకోవడమే. ఆకుకూరని క్లీన్ చేసుకుని అప్పుడు వాడుకోవాలన్నమాట. మనకు దీనికి ఉన్న కట్టలకి తాళ్ళు కట్టారు కదా, ఆ తాళ్ళన్నీ కట్ చేసేసి చక్కగా ఎక్కువ నీళ్ళల్లో ఒకటికి నాలుగు సార్లు మనం బట్టలు జాడిస్తాం చూడండి, ఆ స్టైల్లో కడిగేసుకోవాలి. ఇంకా ఈలోపు ఆ ఆకుకూరలు చక్కగా నాంతా ఉంటాయి ఆ ఉప్పు నీళ్ళలో అని చెప్పేసి పప్పు కడుక్కుంటున్నానండి. కందిపప్పు కూడా చక్కగా కడిగేసి కొంచెం సేపు నానబెడితే ఏంటంటే మనకి పప్పు కూడా త్వరగా ఉడుకుతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది కదా. ఇవన్నీ చిన్న చిన్న టెక్నిక్స్ ఏనండి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్గా ఉన్న హౌస్ వైఫ్స్కి బాగా వచ్చు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే వాళ్ళకి అర్థమవుతుందని చెప్తున్నా. చక్కగా పనిలో పనిగానే ర్యాండమ్గా ఇలా చేసుకుంటే మనకి రెండు పనులు నీట్గా అవుతాయి అన్నమాట. పప్పు నానిపోయింది చూసారా. ఈలోపు నేనేం చేశానంటే ఆకుకూరలు శుభ్రం చేశానండి పప్పు కడిగేసి. ఇదిగో చూడండి, ఆ ఆకుకూరల కట్టలకి తాళ్ళు కడతారు కదా, ఆ తాళ్ళు కట్ చేసేసి చివర్లు కట్ చేసేసి, అదే వేర్లు ఉంటాయి కదా, ఆ వేర్లు కట్ చేసి బాగా ఒకటికి నాలుగైదు సార్లు జాడించాలండి, బట్టలు జాడించినట్టు అనమాట. లేదు ట్యాప్ ఉంటే ఆ ట్యాప్ కింద ఫోర్స్గా వస్తున్న వాటర్ కింద పెడితే చక్కగా మొత్తం నీట్గా క్లీన్ అయిపోద్దండి. ఇది ఒక మంచి టిప్పు. ఆరోగ్యం కోసం ఆకుకూరలు తినటమే కాదు, దాన్ని శుభ్రం కూడా చేసుకోవాలండి, లేదంటే మనకే చేటు అనమాట. ఇంకా ఇక్కడ నేను పప్పు చేస్తే ఎక్కువగా ఏంటంటే కారం ఊరికే ఏదో నామినల్గా కలర్ కోసం కారం వేసి మ్యాక్సిమం దాంట్లో ఎక్కువగా పచ్చిమిర్చి వేస్తానండి. పచ్చిమిర్చితో పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీతో పాటు పచ్చిమిర్చిలో సి విటమిన్ ఉంటుందండి.
అన్నీ ఆరోగ్యము టేస్ట్ రెండు చూసుకోవాలి కదా. ఉల్లిపాయలు ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, అంటే మేము తినే కారాన్ని బట్టి అలా పచ్చిమిర్చి కూడా కట్ చేసేసి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ స్టవ్ పైన పెట్టుకున్నానండి. ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుందన్నమాట. చక్కగా పప్పు కొంచెం మ్యాష్ చేసుకుంటే చాలు, అంత చక్కగా ఉడికిపోతుందండి. ఇదిగోండి కుక్కర్ చక్కగా పెట్టేశాను. ఏమండి, ఇంట్లో వాళ్ళందరి ఆరోగ్యం మన చేతిలోనే ఉంది కదండి. కాబట్టి మనము ఏదో చేసాంలే చేసాంలే అన్నట్టుగా ఎగాదిగా చేసేసినట్టుగా కాకుండా కొంచెం శ్రద్ధగా చేస్తే ఆ వంట చక్కగా అందరి ఆరోగ్యము బాగుంటుంది, చక్కగా రుచిగా అందరం తినగలుగుతామండి. అవునా కాదా? ఇంకా పప్పు చక్కగా విజిల్ వచ్చేసిన తర్వాత కొద్దిగానే చింతపండు వేసుకున్నానండి. అంటే చింతపండు ఎక్కువగా ఇష్టం లేనాళ్ళు వేసుకోక్కర్లేదనమాట. ఎందుకనంటే చుక్కకూర పుల్లగానే ఉంటుంది కదా, కాకపోతే నేను కొద్దిగా వేసానండి. మా బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు ఇలా మినప vadiyalu, voora mirapakayalu ఇవి పంపించారండి. సరే, పప్పులోకి మినపొడియాలు ఎక్సలెంట్ కాంబినేషన్ కదండి. మీ ఒపీనియన్ ఏంటి నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. నాకు మాత్రం చాలా ఇష్టమండి అప్పడాలు వీటన్నిటికన్నా కూడా చక్కగా చిన్న చిన్న మినప vadiyalu ఒక్కొక్క ముద్దలో పెట్టుకుని తింటుంటే ఇంకా అబ్బా అమృతంలాగా ఉందనిపిస్తుందండి నిజంగా. అయితే ఇంకా ఈ vadiyalu వేయించాను. voora mirapakayalu నేను ఎలా చేస్తానంటే, అంటే చేయటం అంటే ఎలా వేయించుతానంటే, వేయించి జనరల్గా పక్కన పెట్టుకుంటారు కదా, నేను అలా చేయనండి. కంపల్సరిగా ఏం చేస్తానంటే పప్పు తాలింపు వేసేటప్పుడు ఎండుమిర్చి వేయకుండా ఊర మిరపకాయలతోనే తాలింపు చేస్తానండి. ఓకేనా? ఇక్కడ vadiyalu ఏం చేసేయగా ఇంకా ఆయిల్ ఉంటుంది కదా, దానిలో ఏంటంటే సగం ఆయిలు సగము నెయ్యితో పప్పు తాలింపు పెడతానండి. ఇలా తాలింపు చేస్తే ఏంటంటే ఇంకా మనము పప్పులో నెయ్యి వేసుకోక్కర్లేదు, భలే టేస్ట్ ఉంటుందండి. నార్మల్గా నూనెతో తాలింపు పెట్టిన దానికి నెయ్యితో తాలింపు పెట్టిన దానికి చాలా ఒక వెయ్యి రెట్లు టేస్ట్లో డిఫరెన్స్ ఉంటుందంటే నమ్ముతారు మీరు, నిజం అనమాట. అయితే నేను చెప్పాను కదా, voora mirapakayalu ఇలా తాలింపులో వేస్తానండి. చక్కగా దోరగా వేగిన voora mirapakayalu పప్పులో చక్కగా నానిపోయి మనం అన్నం తినేటప్పుడు ఆ పప్పులో నుంచి నంచుకుంటేనండి నిజంగా భలే బాగుంటుందండి. జిహ్వకు రుచి అంటారు కదా, ఒక్కొక్కరిదే ఒక్కో టేస్ట్, బట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా తాలింపు చేస్తున్నాను, అన్నీ ఆవాలు, మినపప్పు, జీలకర్ర అన్నీ వేసి వెల్లుల్లిపాయలు కూడా వేసి నేను కంపల్సరీగా అయితే ఇంగువ వేస్తానండి. ఆ ఫ్లేవరు చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఇంగువ వేసి ఫైనల్గా చక్కగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని కడిగేసి వేసానండి. ఇంకా పప్పు తాలింపు కూడా నేను నా స్టైల్ ఏంటంటే, అంటే జనరల్గా చాలామంది ఏం చేస్తారంటే మనము ఏ దాంట్లో తాలింపు చేస్తున్నామో దాన్ని తీసి మన పప్పు ఉన్న గిన్నెలోకి షిఫ్ట్ చేస్తారు కదా. నేను అలా చేయనండి. అలా చేయకుండా నేనేం చేస్తానంటే ఏ బాండీలో కానీ లేదంటే ఒక చిన్న గిన్నె లాంటి దాంట్లో కానీ తాలింపు చేస్తున్నాను అనుకోండి, ఎందులో అయితే తాలింపు చేశానో దానిలోకి ఈ పప్పు షిఫ్ట్ చేస్తానన్నమాట. అప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ పప్పుకి చాలా బాగా పట్టుకుంటాయి అనేది నా నమ్మకం. నమ్మకమే కాదండి, నిజంగా బాగుంటుంది. ఇదిగో చూడండి, పప్పులో తాలింపులో వేసిన ఊరమిరపకాయ కనిపిస్తుందా మీకు? అది ఈ పప్పులో ఊరండి. అన్నం తినేటప్పుడు మాత్రం దానిలో నంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వేరే కూర వండలేదు కదా నేను ఈరోజు సాటర్డే అని చెప్పేసి, ఇంకా ఫ్రై పక్కన లేదు మంచింగికి అనే ఫీల్ ఒక్క శాతం కూడా రాలేదండి. ఈ మినప vadiyalu, ఆ పప్పులో నాన్న ఊర మిరపకాయలు, ఈ కాంబినేషన్తో సూపర్గా అయితే ఉందండి లంచ్. ఇంకోటి ఏంటంటే నేను ఈరోజు ఎలాగో ఆ శనివారం పప్పు చేస్తాను అని చెప్పేసి వెన్నపూసని కాస్తున్నానండి. వెన్నపూస ఏంటంటే నేను ఎక్కువ నేను ఇంట్లో తయారు చేయటం అని అయితే ఉండదండి. నేను చాలాసార్లు చెప్పాను మీకు. ఎందుకని ఉండదంటే నాకు పెరుగు మీద బాగా మేగడతో పెరుగు తోడుపెట్టి దాంతోనే అందరికీ పెరుగు వేస్తానండి. అదొక మంచి టేస్ట్, ఆ టేస్ట్ని మిస్ అవ్వడం ఎందుకు అనిపిస్తుంది. అయితే వెన్నపూస ఏంటంటే మాకు విజయవాడలో సత్యనారాయణపురంలో ఒరిజినల్గా ఫ్రెష్గా ఉన్న వెన్నపూసని అమ్ముతారండి. అక్కడి నుంచి తీసుకొస్తారనమాట ఎప్పుడు మా హస్బెండ్. తెచ్చినప్పుడు నేను ఏం చేస్తానంటే ఒక్కసారే వెన్నపూసని నెయ్యిలాగా కాయను, <laughs> విడతల వారీగా కొంచెం కొంచెంగా కాస్తాను, ఫ్రెష్గా ఉంటుందని. ఎందుకంటే మధ్యలో నేను ఇందాక పెసరట్లో వెన్నపూస వేసాను కదా, అలా మధ్య మధ్యలో దోశలు పెసరట్లు ఇలాంటివి వేసినప్పుడు ఆ వెన్నపూస ఉపయోగపడుతుందని అలా నేను ట్రిప్పుల్ ట్రిప్పులుగా వెన్నపూస కాస్తానండి. ఇంకా ఈరోజు మళ్ళీ మామిడి పళ్ళు తీసుకొచ్చారండి. మామిడి పళ్ళ విషయంలో అంటే అందరూ ఎలా ఆలోచిస్తారో మరి నాకైతే ఐడియా లేదు, కానీ మా ఇంట్లో ఎలా ఉంటుందంటే థాట్, మామిడి పళ్ళు వచ్చిన కొత్తలోనేమో అమ్మో సంవత్సరానికి ఒక్కసారి వస్తే ఇప్పుడే స్టార్ట్ అయిన రాగానే తినేయాలనిపిస్తుంది. ఇంకా గ్రాడ్యువల్గా రోజు రెగ్యులర్గా అమ్మొస్తా లేకపోతే బయట మనకి వెళ్ళినా కూడా అమ్మో సంవత్సరానికి ఒక్కసారే కదా తినేది తెచ్చుకుందామని తెచ్చుకుంటాం. ఇంక ఇప్పుడు సీజన్ అయిపోతుంది కదా, ఇప్పుడు ఏంటంటే అమ్మో సీజన్ అయిపోతుంది, అయిపోయేలోపు కూడా మళ్ళీ తెచ్చుకోవాలి అని చెప్పేసి ఎంత రేటు ఉన్నా కూడా కంపల్సరీగా మామిడి పళ్ళు కూడా తెచ్చుకుని తింటాం కదండి. మీ ఆలోచన ఎలా ఉంటుంది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఎందుకంటే మామిడి పళ్ళు అంటే ఆల్మోస్ట్ అందరి ఆలోచనలు ఇలాగే ఉంటాయి కదండి. ఎందుకంటే పండ్లలో రారాజు మామిడి పండు కదా, దాన్ని ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు? అందుకే కొన్ని కొన్నిగా అయినా కొనుక్కొచ్చుకుని సీజన్ అంతా చక్కగా సుష్టిగా తింటారు అందరూ కదండి. సేమ్ మేము కూడా అంతేనమాట. లంచ్లో కూరలన్నీ ఒక ఎత్తు అయితే మామిడి పండు ఒక ఎత్తు పెరుగన్నంలో నంచుకోవడానికి. ఇలా అయితే లంచ్ కంప్లీట్ అయిందండి. మధ్యాహ్నం కంపల్సరిగా ఒక చిన్న న్యాప్ అయితే వేస్తానన్నమాట. అంటే ఒక అరగంట గంట అయినా సరే పడుకుంటానండి. నాకు అది చాలా రీఛార్జ్గా అనిపిస్తుంది అనమాట ఈవినింగ్కి.
ఇంకా ఈవినింగ్ లేచిన తర్వాత ఏంటంటే మా చిన్నబాబు ఎప్పుడు ఏదైనా స్వీట్ ఉందా అని ఇంట్లో ఎత్తుక్కుంటూ ఉంటాడండి. అయితే స్వీట్స్ ఏమి లేవన్నమాట. మ్యాక్సిమం నేను ఇంట్లో ఏదో ఒకటి చేస్తాను. అయితే నేను తను అడిగేసరికి అప్పటికప్పుడు ఏమున్నాయి ఏమున్నాయి అని ఎతికితే కొద్దిగా నువ్వులు ఉన్నాయండి. సరే ఇంకా బెల్లం కూడా నేను ఎక్కువగా స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు ఏదో ఒకటి బెల్లంతో ఐటమ్స్ చేస్తూ ఉంటాయి, ఇలాగే స్వీట్ అంటే ఇష్టపడతారని చెప్పేసి అప్పటికప్పుడు మళ్ళీ అది ఒక రెండు రోజులు మూడు రోజులు అయిపోతే దాని ఫ్లేవరు అది తగ్గిపోయిందని సరిగ్గా తినరండి. అందుకనే నాకు నువ్వులు కూడా కొద్దిగా ఉన్నాయి అన్నమాట. సరే ఏం చేశానంటే ఆ నువ్వుల్ని చక్కగా లైట్గా ఏం చేశాను, లైట్గానే, ఎక్కువ స్మెల్ రాకుండా మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. లైట్గా ఏం చేసి మిక్సీలో ముందు నువ్వుల్ని ఒక రౌండ్ మిక్సీ చేశానండి. అప్పుడు మిక్సీలో చక్కగా నలిగిపోయినాయి. తర్వాత బెల్లం కూడా తురుముకుని, అంటే తురమటం అంటే చాకుతో చక్కగా లేయర్స్గా కట్ చేసుకుని ఆ బెల్లాన్ని కూడా వేసేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇదిగోండి రెండు మిక్సీ చేసుకునేసరికి ఇలా వచ్చింది. చాలా సింపుల్గా అప్పటికప్పుడు ఇంట్లో చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా ఎవరైనా ఏదైనా తినాలనిపిస్తుంది అంటే ఈజీగా చేసేసుకునే మెథడ్ అండి. <laughs> చాలా సింపుల్ ప్లస్ చాలా చాలా ఆరోగ్యకరమైంది. నువ్వుల లడ్డు, ఒక్క నువ్వుల లడ్డు తింటే ఎన్నో రెట్లు కాల్షియం పెరుగుతుందంటండి, ఒక లోటాడు పాలు తాగినంత అనమాట. పైగా ఈజీగా చేసుకోవచ్చు. బయట ఏదో చెత్త చెదారాలు అలాంటివి పెట్టే కన్నా పిల్లలు ఏదైనా తింటాను అన్నప్పుడు ఇంట్లో అప్పటికప్పుడు ఒక పెద్ద క్వాంటిటీలో అయితే నేను చేయనండి. ఎప్పుడు చేసినా అంతే, సింపుల్గా తక్కువ క్వాంటిటీలో చేస్తాను, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట ఒక రెండు రోజులు తిన్నా కూడా. సో ఇంకా వాటిని అలా మిక్సీ చేసి పచ్చి కొబ్బరి కూడా ఉంది, దాన్ని కూడా కొద్దిగా కోరుకున్నట్టుగా చేసి అది కూడా చల్లాను. ఈ నువ్వుల లడ్డూలో మనం ఏం కలుపుకున్నా ఎక్స్ట్రా టేస్ట్ బోనస్ అవుతుంది, యాడ్ అవుతుంది అనమాట. డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, కొబ్బరి కానివ్వండి, అవిసె గింజలు, ఆ టైంకి మనకి ఏది అందుబాటులో ఉంటే అది, వేరుశెనగ గుళ్ళు, బాదం పప్పు, జీడిపప్పు, ఇక మన ఇష్టం అండి, ఏది అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చెప్తున్నాను కదా, ఎంత యాడ్ చేసుకున్నా టేస్ట్ ఇంక్రీజ్ అవుద్ది. ఓకే, ఇన్ కేస్ అసలు ఇంక ఏమీ లేవు, ఓన్లీ బెల్లము నువ్వులే ఉన్నాయి, చాలు, ఎనఫ్ అనమాట. అద్భుతమైన రుచి అండి, రుచే కాదు చాలా బలం కూడా. ఇంకా వాటన్నిటినీ చాలా ఒక పది నిమిషాల్లోనే అయిపోద్దండి. మనం తలుచుకోవాలి కానీ లేజీగా అబ్బా ఏం చేస్తాంలే ఇప్పుడు ఏమున్నాయిలే అనుకునే కన్నా అప్పటికప్పుడు ఇంట్లో ఏమున్నాయో వాటితో మనం ఏం చేయగలమా అని ఆలోచించుకుంటే బోల్డన్ని ఐడియాస్ వస్తాయి కదండి. ఇంకా అలా అయితే నేను రెడీ చేసుకుని ఒక లడ్డూలు ఎన్నైనాయి దగ్గర దగ్గర ఒక పది పదకొండు లడ్డూలు అయినాయండి. చాలు, <laughs> తల ఒకటి తినొచ్చు. మళ్ళీ ఎప్పుడైనా ఆకలిగా అనిపించినప్పుడు తింటారని చెప్పేసి అలా రెడీ చేసి పక్కన పెట్టానండి.
నేను ఎప్పుడూ చెప్తాను కదా, మనకి మనసు ఉండాలే కానీ మార్గం ఉందని. అది ఓన్లీ food విషయంలోనే కాదండి, ఏ విషయంలోనే కానీ మనకి చెయ్యాలి అనే థాట్ మన మైండ్లో ఉండాలే కానీ మార్గాలు అన్నీ ఉంటాయండి. వద్దు అనుకున్నా కూడా అంతే, చెయ్యొద్దు అనుకున్నా కూడా సాకు చూపించేసి చక్కగా ఎగ్గొట్టేయచ్చు కదా. ఇదిగోండి నేను చెప్పాను కదా, ఇలా ఒక పది పదకొండు లడ్డూలు అయినాయి అనమాట. ఇంకా ఈవినింగ్ సెషన్ వచ్చేసరికి ఏంటంటే బట్టలండి. ఈరోజు చాలా బెడ్షీట్స్ ఇలాంటివన్నీ కూడా మా పనమ్మాయితో ఉతికిచ్చాను కాబట్టి బట్టలు చాలా ఉన్నాయి. అయినా కూడా నాకు ఎప్పుడు అలుపు రాదు, విసుగు రాని పని ఏదన్నా ఉంది అని అంటే నంబర్ వన్ ప్లేస్లో బట్టలు మడత పెట్టే పని ఉంటుందండి. ఎన్ని బట్టలైనా సరే, ఒక బండెడు బట్టలైనా ఉతికిన బట్టలు తీసుకొచ్చి అక్కడ పడేస్తే చాలా ఆరాంగా, చాలా రిలాక్స్డ్గా నా మైండ్ని ట్యూన్ చేసుకుని పక్కనే ఏదన్నా ఒక మ్యూజిక్ అంటే ఫోన్లో ఏదన్నా ఒక చక్కటి పాటలు పెట్టుకుని అవి వింటూ చక్కగా బట్టలన్నీ మడత పెట్టేస్తానండి. నేను మీకు ఇక్కడ ఒక మంచి మాట చెప్పాలి. మనము రోజువారీ పనులన్నీ కూడా బర్డెను అని అనుకుంటే ఒక చిన్న పని కూడా బర్డెన్గానే అనిపిస్తుందండి. లేదు, ప్రతి పనిని మనం ఆస్వాదిస్తా చెయ్యొచ్చు అని మన మనసులో కనుక మనము అనుకుంటే ప్రతి పనిని ఆస్వాదించవచ్చండి. ఎంత పెద్ద పనైనా కూడా అది మన చేస్తా మనకిష్టమైన పాటలు వింటాను, లేదు మ్యూజిక్ వినటం ఇష్టం లేదు, ఈ పని చేస్తా, సపోజ్ బట్టలు మడత పెడతానే మన గురించి మనం ఆలోచించుకుని మనకి నెక్స్ట్ మనం చేయాల్సిన పనుల గురించో, మన ఫ్యూచర్ ప్లాన్స్ గురించో, ఇంకేదైనా సరే మంచి విషయాల గురించి, నెగిటివ్ విషయాల గురించి, మనం బాధపడే విషయాల గురించి కాకుండా మంచి విషయాల గురించి ఇలా పనులు చేసేటప్పుడు మనల్ని మనము ఆలోచించుకుంటూ ఉంటే మంచి మంచి పరిష్కారాలు దొరుకుతాయి. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, లేదంటే మన మనసు మంచి విషయాల గురించి ఆలోచిస్తూ ఉండే క్రమంలో చక్కగా పాజిటివ్గా రియాక్ట్ అవుద్దండి. అవునా కదా? మీరేం చేస్తారు బట్టలు ఉతికేటప్పుడు? బట్టలు ఉతికేటప్పుడు కాదు, బట్టలు మడత పెట్టేటప్పుడు మీరేం చేస్తారు? చక్కగా గబగబా అయిపోవాలి, ఈ పని అయిపోవాలని కంగారు కంగారుగా చేస్తారా, లేదంటే ఆస్వాదిస్తా చేస్తారా? నేనైతే మాత్రం ఏ పని చేసినా అందులో నేను రిలాక్సింగ్గా ఎలా చేయొచ్చో ఆ టెక్నిక్ తెలుసుకుని ఆ రకంగానే చేస్తానండి. మొత్తం చక్కగా బట్టలన్నీ ఇలా చక్కగా మడత పెట్టేసుకున్నానండి. ఇక్కడతో అయితే ఈ వీడియో ఎండ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇది ఈరోజు మన వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, ఇన్ఫర్మేటివ్గా కూడా ఉంటుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఎవరైనా పనులు చేస్తా మంచి మాటలు చెప్తే మనకు కూడా మోటివేషన్ లాగా ఉంటుంది కదా. సో వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.